అన్న ఏడైతే వర్షం పడిందన్న నిన్న సాయంత్రము బీభత్సమైన గాలిలో వచ్చి ఒక జల్లు పడింది. వర్షం తక్కువ, గాలి ఎక్కువ. మరి మీ ఏరియాలో ఎట్ట ఉందో, ఒక్కొక్కరికి కళ్ళల్లో పడి అబ్బో ముఖం ఒళ్ళు మంటలు చెలరేగినట్టు అయిపోయింది. ఏదేమైనా ఈరోజు అయినా సరుకు పర్లా బాగానే వచ్చింది. మార్కెట్లో సేల్స్ అయితే బాగానే జరుగుతుంది, సేల్స్ విషయంలో ఇబ్బంది లేదు. కాదు ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది మరి కాసేపట్లో మీకు ఫుల్ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నానండి. ఈరోజు డేట్ వచ్చేసరికైతే ఏప్రిల్ నెల 9 8 ఏప్రిల్ 8 2025 అనగా మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో చూస్తున్నారు కదండి. హడావిడి అనేది ఏదైనా ఇలా ఉండిద్దండి. ఎండ కదా, ఎండ బీభత్సంగా ఎక్కింది ఉదయం అయితే. మరి మీ ఏరియాలో ఎండ ఎక్కింది లేదా కానీ మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ తేడా జరగవచ్చు. ఇదేమైనా ఫుల్ వీడియో చూసి తెలుసుకోండి అన్ని వివరాలను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ రైతు అనేవారు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అనేది మన ఆశతోనే మన వీడియోస్ చేస్తున్నాము డైలీగా ఉండండి. చూస్తున్నారు కదా, వీలైనంత దీనికి అందుకోసమైనా లైక్ చేసి లైక్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.